నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి mamata banerjee మరోసారి ప్రమాదానికి గురయ్యారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రచారానికి వెళ్లేందుకు దీదీ హెలికాప్టర్ ఎక్కుతుండగా ఒక్కసారి తుల్లి పడిపోయారు. ఈ ఘటనలో mamata banerjeeకి స్వల్ప గాయాలైనట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇటీవల mamata banerjeeకి వరుసగా ప్రమాదాలు జరుగుతుండటంతో TMC వర్గాలు తీవ్ర ఆందోళన చెందుతున్నాయి.
ప్రస్తుతం దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ పార్టీ అధినేతల దగ్గర నుంచి కార్యకర్తల వరకు అవిశ్రాంతంగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఎన్నికల ప్రచారానికి వెళ్తుండగా బెంగాల్ సీఎం, TMC అధినేత్రి mamata banerjee కింద పడిపోయారు. హెలికాప్టర్ ఎక్కుతుండగా ఆమె ఒక్కసారిగా జారి పడిపోయారు. పశ్చిమ బర్ధమాన్ జిల్లాలోని దుర్గాపూర్ నుంచి అసన్సోల్కు వెళ్లేందుకు mamata banerjee helicopter ఎక్కారు. ఈ క్రమంలోనే లోపలికి వెళ్లి సీట్లో కూర్చునే సమయంలో ఆమె ఒక్కసారిగా పట్టుతప్పి కింద పడిపోయారు. mamata banerjee helicopter ఎక్కుతూ పడిపోవడాన్ని అక్కడే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది గమనించి వెంటనే ఆమెకు సాయం చేశారు. కింద పడిన దీదీని పైకి లేపి సీట్లో కూర్చోబెట్టారు. ఈ ఘటనలో దీదీకి చిన్న గాయమైందని TMC వర్గాలు తెలిపాయి. ఈ సంఘటన తర్వాత ఆమె తన ప్రయాణాన్ని కొనసాగించారని పేర్కొన్నారు. అనంతరం అసన్సోల్కి వెళ్లి అక్కడ ప్రచారం చేసినట్లు వివరించారు. హెలికాప్టర్ ఎక్కుతుండగా mamata banerjee కింద పడిపోయిన సంఘటనను అక్కడే ఉన్న కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయటంతో అది కాస్త వైరల్గా మారింది.